అధికారంలో ఉన్న వాళ్ళని కాకాబట్టడానికి అందరూ అంటే బాజా భజంత్రి గాళ్ళు, భట్రాజులు రకరకాల మార్గాలు ఎన్నుకుంటారు. కానీ ఎమ్మెల్యేలు కూడా, శాసనసభ్యులు కూడా ఈ స్థాయికి దిగజారిపోవటము చాలా దురదృష్టం. అందులోనూ విలువలకు విలువ ఇస్తామని చెప్పుకునే భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలు కూడా ఈ దిగజారుడు మాటలు మాట్లాడుతుంటే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది, అభ్యంతరకరంగా ఉంటుంది. అన్నం తినే 40% మంది ప్రజలు వైసీపీకి ఓటేశారా అని బీజేపీ నాయకుడు of all the people BJP MLA Vishnukumar Raju మాట్లాడటము చాలా విడ్డూరంగా ఉంది. విష్ణుకుమార్ రాజు గారు కొంచెం ఏదో సెన్సిబుల్గా మాట్లాడతారనే పేరుంది. ఆయనకి ఎందుకు ఇలాంటి మాటలు మాట్లాడాల్సిన అవసరం వచ్చిందో తెలియదు. మరి ఆయనకి చంద్రబాబు గారితో ఏమైనా పని ఉందా, ప్రభుత్వంతో ఏమైనా పని ఉందా మనకు తెలియదు. అలా మాట్లాడటం కూడా సరికాదు, కానీ దాన్ని వదిలేద్దాం. మీకు గుర్తుందా రాజుగారు, 2014-19 మధ్య చంద్రబాబు సీఎంగా ఉన్నప్పుడు నా స్థలం కబ్జా చేశారు, నాకు బెదిరింపు ఫోన్లు వస్తున్నాయి, నాడు ఎమ్మెల్యేగా ఉన్న నీవు వాపోయావు. ఆయన అసెంబ్లీలో ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఆయన తెగ బాధపడిపోయేవాడు. ఇక ఇసుక లారీ కూడా బాబుకు తెలియకుండా వెళ్ళదు, ఇసుకలో అడ్డంగా దోచుకుంటున్నారు అని నర్సాపురం బీజేపీ ఎంపీ గోకరాజు గంగరాజు గారు అనేవారు కదా. ఇక నీరు చెట్టు అని గోదావరి పుష్కరాలని శాంతం నాకేశాడు అని బీజేపీ సోము వీర్రాజు అనేవాడు కదా. ఇది అన్నీ మర్చిపోయారా బీజేపీ నాయకులు? వాళ్ళు వీళ్ళు ఎందుకు పోలవరం బాబు ఏటీఎంలో వాడుకుంటున్నాడని ప్రధాని నరేంద్ర మోడీ 2019 ఎన్నికల ముందు అనలేదా? ఫ్లాష్ బ్యాక్ మర్చిపోయి గజనీలాగా ఎంత బాబుకు కాకా పట్టాలనుకుంటే మాత్రం ప్రజల్ని ఇంత నీచంగా అవమానించాలి. అంటే ఎవరైనా నాయకులు విమర్శిస్తే మనం తప్పు పట్టలేం, కానీ ప్రభుత్వానికి ఓటు వేసిన బాగా పనిచేసి సంక్షేమ ప్రభుత్వాన్ని, అభివృద్ధి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన జగన్మోహన్ రెడ్డికి ఓట్లు ఎందుకు వేశారు? 40% ప్రజలు వాళ్ళు అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా? అన్నం తింటున్నారా, ఏం తింటున్నారా అంటే గడ్డి తింటున్నారనే కదా ఉద్దేశం. అలాంటి మాటలు మాట్లాడినప్పుడు ఖచ్చితంగా ఎవరికైనా ఆగ్రహం వస్తుంది. ఆగ్రహం వచ్చినప్పుడు మన ఆగ్రహాన్ని అవతలి వారికి చెప్పకపోవడం కూడా తప్పు అవుతుంది. కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. ఇండియాలో బీజేపీకి 36% ఓట్లు వేశారు. మరి ఆ వేసిన వాళ్ళు ఏమి తింటున్నారు అన్న ప్రశ్న కూడా తలెత్తుతుంది. అసలు దమ్ముగా వచ్చి ఒక్కడు వచ్చి జగన్ ఓడించగలరా? గుంపులు గుంపులుగా వచ్చి అలవి కాని హామీలు ఇచ్చి గెలిచి అబ్బో మేము తోపులం అని మీరే మీరే జబ్బలు చరుచుకుంటే ఎలా? ఆ ఇచ్చిన హామీలైనా ఇంప్లిమెంట్ చేస్తున్నారా? 2014లో ఢిల్లీని మించిన రాజధాని కట్టిస్తాము ఆంధ్రప్రదేశ్కి అని చెప్పారు ఆయన, ఎవరు? నరేంద్ర మోడీ గారు. 2019లో వచ్చి పోలవరాన్ని ఏటీఎం లాగా వాడుకుంటున్నాడు చంద్రబాబు అన్నారు. మరి ఏటీఎం లాగా వాడుకోకుండా ఏం చేశారు మీరు? మీరు కదా కేంద్రంలో అధికారంలో ఉన్నది, ఆ ప్రాజెక్ట్ని కట్టాల్సింది మీరు కదా, మీ పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ ఆధ్వర్యంలోనే కదా అది నడుస్తున్నది. మరి ఏం చేసినట్టు? అప్పుడు కళ్ళు మూసుకుపోయాయా అన్న ప్రశ్న సహజంగానే తలెత్తుతుంది కదా. మీరు ప్రజలు ఏం తిని 40% ప్రజలు ఓటేశారంటే మరి ఏమి తిని బీజేపీ ప్రభుత్వము, బీజేపీ నాయకత్వము కళ్ళు చెవులు మూసుకొని పోలవరం లోపభూయిష్టంగా నిర్మిస్తుంటే చూస్తున్నారు, కళ్ళు చెవులు మూసుకొని మౌనముద్ర వహించారు. ఏమి తిన్నారు, ఏమి తిన్నారు, ఏమి తిన్నారు అనే ప్రశ్న సహజంగానే సామాన్య ప్రజలు వేస్తారు. ఆ విషయం మర్చిపోయకుండా, అంటే రాజుగారు మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడితే ఆయనకు విలువ పెరుగుతుంది.